అందరికీ నమస్తే, నేను మీ పుష్పలత. Welcome to మా పుష్పతోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి వర్షాల తర్వాత ఈ రోజు అయితే ఫుల్గా ఎండ అయితే వచ్చింది కదా. మరి ఈ వర్షాల కారణంగా మన తోటలోకి అనేక రకమైన పురుగులు అయితే చేరుతాయండి. నేను ఆల్రెడీ మార్నింగ్ అయితే ఒక రెండు గొంగళ్ళు అలాగే పచ్చి పురుగులు కూడా నేను మార్నింగ్ వస్తాను కదా, అప్పుడు చూశాను, చంపేశానండి. అయితే ఒక్కసారి మనం నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేద్దాం. ఎందుకంటే మనకి చిక్కుడుకాయలకు కూడా మరి నల్ల పెయిన్ అయితే వచ్చింది కదా, నేను వీడియోలో చూపించాను మీకు, స్ప్రే చేస్తానని కూడా చెప్పాను కదండి. మరి ఈ రోజు అయితే పెద్ద స్ప్రే అయితే తీసుకొచ్చాము. దాంతో మన తోట అంతా కూడా చక్కగా నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసేసుకుందామండి. నీమ్ ఆయిల్లో నేను ఇంకా ఏమేమి కలుపుతున్నాను అన్నది నేను మీకు ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. మరి ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఓకేనండి, నేనైతే ఇప్పుడు ఏమేమి తీసుకున్నాను అనేది మీకు వివరిస్తానండి. ఇదిగోండి స్ప్రే అయితే ఒకసారి కూడా మనం ఇలాంటిది తీసుకొచ్చాం కదా, తోట అంతా స్ప్రే చేసాము. పక్క వాళ్ళకైతే ఉన్నదండి, వాళ్ళ దగ్గర అయితే తీసుకున్నాను. అయితే ఇప్పుడు నేను ఇదిగోండి ఒక ఐదు లీటర్ల వాటర్ అయితే తీసుకున్నాను అన్నమాట. మన తోటకి సరిపోతుంది అని అనుకుంటున్నాను. సరి సరిపోకపోతే మరలా స్ప్రే చేసుకోవచ్చండి, మరలా నేను కలుపుకుంటాను. ఎందుకంటే మరలా వీడియోలో ఎంత ఎక్కువ వచ్చేస్తుంది కదా మీకు. అయితే నేను ఇందులో ఏమేమి వేస్తున్నాను అనేది మీకు ఫుల్గా చూపిస్తాను. ఇదిగోండి నీమ్ ఆయిల్ అనమాట. ఇది ఆర్గానిక్ నీమ్ ఆయిల్. ఇది హైదరాబాద్ నుంచి అక్క వాళ్ళు అయితే తీసుకొచ్చారండి. ఇప్పుడు నేను ఇంకా ఓపెన్ చేయలేదు అప్పటి నుంచి. ఇదిగోండి ఇదైతే హోల్ అయితే ఇలా పెట్టామన్నమాట. అయితే ఇదైతే ఇదిగోండి దీండు మూడు మూతలు అయితే వేస్తానండి నీమ్ ఆయిల్ అయితేని. మూడు మూతలు వేసి మరి ఇంకా నేను ఏమేమి కలుపుతానంటే ఇదిగోండి ఒక ఒక గుడ్డ అయితే తీసుకున్నాను. ఆ దాంట్లోకి ఒక రెండు స్పూన్లు ఆయిల్, వంట నూనె కూడా వాడేసిన వంట నూనె కూడా వేసానండి. వేసి అది కూడా ఇప్పుడు ఇందులో ఈ వాటర్లో వేసేద్దాము. అయితే గుడ్డ అయితే మనకి ఇలాగా డైరెక్ట్ కలదు కాబట్టి ఇలా మిక్సీ పట్టేసానండి. ఇలా మిక్సీ పట్టేసిన తర్వాత అంటే గుళ్ళతోటి పట్టేయాలి. అందులో మనకి పెంకు కూడా మరి కాలుష్యం అందుతుంది కదా మొక్కలకి, అలా అలా చేయాలన్నమాట. ఎందుకంటే దానివల్ల కూడా మనకి చక్కగా ఉపయోగాలు ఉంటాయి. ఓకేనా, ఇదైతే ఫస్ట్ ఇందులో వేసేసానండి. ఎందుకంటే మూత కూడా ఇలా కడి కడిగేసుకుంటే మనకి, ఎందుకంటే ఇది మొక్క మొదట్లో వేసాము ఒకసారి నేను వీడియో కూడా పెట్టాను. ఇప్పుడు స్ప్రే చేస్తే మనకు ఆకులకి అలాగే ఈ స్మెల్కి కూడా పురుగులు పోతాయండి. అలాగే మనకు ఆకులు కూడా చాలా హెల్తీగా ఉంటాయి అన్నమాట. ఇదిగోండి దీంట్లో దీని ఇదైతే మనకి ఈ మూతతో కలి కొలుస్తానండి నేనైతేని. మూడు మూతలు అయితే వేసుకుందాము. వేసుకుని ఇప్పుడు ఈ స్ప్రే అందులో వేసేసుకున్నాండి. మొత్తం మనం తోట అంతా స్ప్రే చేసుకోవచ్చు అనమాట.
అదిగోండి అలాగా మూడు మూతలు వేస్తానండి. మూడు మూతలు వేసి ఇందులో మంచిగా ఇది కలిసేటట్టు మనం మంచిగా కలుపుకుందాము. మూడు మూతలు వేసేసిన తర్వాత కలబెడతానండి. ఇప్పుడు మీకు చూపిస్తాను. ఎందుకంటే ఇది నీమ్ ఆయిల్ చాలా పవర్, అంటే ఇది ఆర్గానిక్దేనండి, చాలా మంచిదనమాట. మనం ఇది తప్ప ఇంకా ఏమీ వాడం కదా మొక్కలకైతేని. మనకి ఎక్కడైనా పురుగు కనపడిందంటే ఇలా చెయ్యాలి. లేకపోతే చక్కగా పచ్చిమిర్చి, వెల్లుల్లి ఆ పేస్ట్ కూడా మనం ఒకసారి స్ప్రే చేసాం కదా. అలాగ మనం రకరకాలుగా అయితే మనం ఏదైనా ఒకసారి చేస్తే పోదండి. ఇప్పుడు చేసాం కదా, మళ్ళీ ఒక రోజు ఇడిచిన రోజు తర్వాత మళ్ళీ చేయాలి. ఇంకా మీకు వీడియోలో చూపించను కానీ నేను చెప్తున్నాను. అలా చేసుకుంటేనే మనం ఈ పురుగుల నుండి అరికట్టవచ్చు అనమాట. అయితే ఒకసారి చేసేసి మాట్లాడు ఊరుకుంటే మనకి ఏది అవ్వదనమాట. ఇదిగోండి ఇలాగా కలిస్తే ఇందులో మొత్తం కలిసిపోతుంది. చూసారు కదా, నేను నీమ్ ఆయిల్తో పాటు చక్కగా ఎగ్ ఆయిల్ కూడా వేసాను అనమాట. ఎగ్ అలాగే వాడేసిన వంట నూనె వేసానండి. ఇంకా కలిసిపోయింది కదా, ఇంకా దీంట్లో నీమ్ ఆయిల్ కూడా కలిసిపోయింది, స్మెల్ అయితే వస్తుంది. అయితే ఇదిగోండి ఇప్పుడు ఇందులో ఈ స్ప్రేలో మనం చక్కగా వడకొట్టుకునేది కూడా ఉంటుంది కదండి, అది పెట్టుకుని మరలా మొత్తం, ఎందుకంటే ఇందులో పెంకులు ఉన్నాయి కదా, మరి అది అడ్డుకుంటుంది అనేసి మనం అది కూడా చిక్కం పెట్టుకుని వేసుకుందాం. అదిగోనండి చిక్కం అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం చేసింది అంతా బకెట్లో అది దీంట్లోకి అయితే వేసేస్తున్నారు. వేసేసి మరి తోట అంతా స్ప్రే చేస్తేనండి. ఇది ఈవినింగ్ టైంలోనే చేయాలన్నమాట. టైం అయితే ఫైవ్ థర్టీ దాటిందండి. మనం ఈ టైంలో చేస్తేనే కరెక్ట్ అనమాట. మనకి ఇలాంటి స్ప్రేలు ఏదైనా సరే ఇలా ఈవినింగ్ టైంలోనే చెయ్యాలి. ఇది నేను చాలా వీడియోలో చెప్తాను కదండి. ఇది ఇలాంటివి మనం చిన్న చిన్నవి ఫాలో అవ్వాలన్నమాట. ఇంకా చూసారా, పింక్ మనం ఎంత మిక్సీ పట్టినప్పటికీ అలా వస్తుంది కదా మరి చెక్కంలోకి. అయితే ఇప్పుడు మూత అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని చక్కగా స్ప్రే చేసేసుకుందాం. ఇది చక్కగా ఎక్కడికంటే అక్కడికి ఈజీగా పట్టుకెళ్ళిపోయి చేసుకోవచ్చండి. అదిగో చూసారా ఎంత మంచిగా అయితే వస్తుందో. అయితే మరి కొద్దిగా మొక్కలు ఉంటే మాత్రం మనకి వాటర్ బాటిల్ పైన స్ప్రే ఉంటుంది కదా చిన్నగా, మనం ఎప్పుడు చూపిస్తాను మీకు, దాంతో అయితే చక్కగా కొట్టుకోవచ్చు. అయితే మరి ఇన్ని మొక్కలకి కొట్టాలంటే మనకి అది చేతులు లాగేస్తున్నాయండి నిజంగాను. అందుకనేసి నాకు ఇది అందుబాటులో ఉంది పక్క వారికి చక్కగాను, నేను ఎప్పుడు కావాలన్నా ఇస్తారు. ఇది తీసి తెచ్చుకుని నేను ఎలాగైతే మా వారు ఉన్నప్పుడు ఇలాగ హెల్ప్ తీసుకుని చక్కగా చేసుకుంటాం అన్నమాట. ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే కనపడుతుందండి. ఎందుకంటే ఎగ్ ఆయిల్ కూడా ఇచ్చాం కాబట్టి నీమ్ ఆయిల్తో పాటు అది మంచి రిజల్ట్ అయితే మనకి కనపడుతుంది. మొక్క అంతా తడిచేటట్టు, ఆకు అంతా తడిచేటట్టు అయితే మనం స్ప్రే చేసుకోవాలన్నమాట.
ఇదిగోనండి, ఇక్కడైతే మనకి మెయిన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలకి కొడుతున్నాం అనమాట. అటు కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు కూడా మొత్తం వంగ అని ఇంకా అన్ని మొక్కలకి స్ప్రే చేయటం వల్ల మంచిదే కదా, మనకి పురుగు రాకుండా ఉండటం కోసమే కదండి మనం కొట్టేదైతేని. అయితే ఈ పచ్చి పురుగులు అలా ఇంకా ఈ బీర పొదలు కూడా హోల్స్ పెట్టేస్తాను నేను చాలా వీడియోలో చెప్తాను కదా మీకు. వాటిని కూడా మంచిగా పనిచేస్తుందండి నీమ్ ఆయిల్ స్మెల్, అలాగే ఎగ్ స్మెల్ కలిపి ఇక అవి రాకుండా ఉంటాయన్న ఉద్దేశంతో నేనైతే ఇలా చేస్తున్నాను. ఇదిగోనండి, ఇక్కడైతే మనకి చిక్కుళ్ళు ఉన్నాయి కదా, నేను నిన్నటి వీడియోలో చూపించాను. వీటికి బంక పెయిన్ లాగా నల్లగా పట్టింది. అది కొద్దిగా అయితే మనం ఇలా చేతులతో రఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇలాగా ఇంత ఫోర్స్గా మనం కొడుతున్నాం కాబట్టి అది పోతుంది. అలా కొట్టాలండి, ఎక్కువ చిక్కుళ్ళకి కొడితే చాలా మంచిది ఇది. అయితే ఇదిగోండి, ఇలాగ అంత ఫోర్స్గా వస్తుంది కదా, మనకి స్ప్రే వల్ల చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా వంగ ఇవన్నీ వాటికి కూడా కొట్టడం వల్ల మనకి పురుగు నుండి అరికట్టవచ్చు. ఇక్కడ చూసారా ఎంత ఒత్తిగా అయితే ఉన్నాయి మన మొక్కలు, ఇక్కడ కూడా ఇలా కొట్టాలండి. ఇదిగోనండి, ఇక్కడ కూడా మరి చాలా మంచిగా అయితే ఉన్నాయి మనకు వంగ మొక్కలు అయితే. ఇవి చాలా బాగా కాస్తున్నాయి కదా. నేను ప్రతి వీడియోలోనూ చక్కగా చూపిస్తాను హార్వెస్ట్లు. అలాగే నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నేను పైకి వచ్చి హార్వెస్ట్ అయితే చేస్తానండి. ఇలా మనం అవి కొట్టేటప్పుడు మనం హార్వెస్ట్ అయితే చేసుకోకూడదు. చక్కగా ఈరోజు నేను ఓన్లీ ఇలాగా స్ప్రే వీడియోనే తీస్తాను అన్నమాట. హార్వెస్ట్ అయితే ఏమి చేయట్లేదండి. మనకి గుమ్మడి పొద అయితే మంచి పిందెలు అయితే వస్తున్నాయి కానీ అసలు నిలవటం లేదు. ఇంకా తీసేయటమే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే ఆ టబ్ వేస్ట్ కదా, మళ్ళీ మనం వేరొక ఏదన్నా పాదు పెట్టుకుంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతో అనుకుంటున్నాను. మీకు చూపిస్తాను చూడండి. అసలు ఇలాగే వదిలిపోతున్నాయండి పిందెలు అయితే. అదిగో అలా లేత విత్తనం అనుకుంటే ఇది కిచెన్ వేస్ట్లో వచ్చింది కదా, అదిగోండి అక్కడ ఉంది, అది మంచిగా ఉంది కదా అనుకున్నాను, అది కూడా అలాగ అయ్యింది. మరి ఇంకా తీసేయటమే బెటర్ అంటారా ఏమిటో నాకు అర్థం కావట్లేదు. టబ్ అయితే టబ్బా అనమాట. ఇంకా నాకైతే తీసేయాలనిపిస్తుంది, మళ్ళా ప్రాణం అప్పదండి అలా తీయటానికి. అయితే ఇక్కడ స్ప్రే చేశారు కదా, ఇదిగోండి చూసారా కనపడుతున్నాయి మీకు, ఇదిగో నల్లగా. దీన్ని ఇలాగ మనం ఒకసారి అనేసుకోవాలి, చేతితో రఫ్ చేసేసుకోవాలి. ఏదన్నా ఒక బ్లాక్ బట్ట తీసుకుని రఫ్ చేసేస్తే ఇదిగోండి పోతాయి అన్నమాట ఇవి. ఇలాంటి చిట్కాలు అయితే మనం ఫాలో అవ్వాలి, లేకపోతే ఇంక ఇవి కాయ మనకి చిక్కుడుకాయలు కాయవన్నమాట, చాలా ఏడిపించేస్తాయండి. ఒకసారి మనకి ఈ బంక పెయిన్ అనేది కనపడ్డదంటే ఇంకా చాలా ఏడిపించేస్తాయి మనకి. ఈ అగ్గాయలు కొట్టడం వల్ల కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుందండి మనకి. కాయ ఈ బీరకాయలు అయితే ఈ పొదల ద్వారా రావాలి. చూసారా ఆకులు ఎలా చిల్లు పెట్టేసాయో, అలా చేస్తాయి. ఇంకా మనకి అంత టెర్రస్ గార్డెన్ చేస్తున్నామంటే చాలా మనకి ఇలా పురుగుల నుండి అరికట్టుకోవాలి, కష్టం అవుతుందండి, తప్పదు. మరి మనకి ఆర్గానిక్ పంట తీసుకోవాలంటే తప్పనిసరిగా మనం కష్టపడాలి. మన ఇంటికి సరిపడా కాయగూరలు అయితే మనం హ్యాపీగా పండించుకుంటాం కదండి. ఇదిగోండి ఇలాగా ఇక్కడ చూడు చూసారా, ఇలాగా చుట్టు పట్టిందంటే ఇందులో పురుగు ఉంటుంది. ఇలాంటివన్నీ నేను చూసుకుంటాను. అందుకే ఇవాళ ఈ వీడియో అండి, ఈ స్ప్రే వీడియో అయితే తీస్తున్నాను. చాలా చాలా అంటే చాలా మార్నింగ్ అయితే గొంగళ్ళు కూడా పట్టుకున్నాను నేను. అలాగైతే నాకు కనిపించాయి అనమాట. అక్కడైతే బీరపిందులు వస్తున్నాయండి మంచిగా మరలను. ఇదిగోనండి ఇంకా లాస్ట్ అయితే మనకి ఎక్కడైతే ఉన్నది ఇంకా మొత్తం అంతా అయిపోయిందండి. ఇంక ఇటు సైడ్ కూడా కొట్టేస్తే మనకి పూర్తి అయిపోతుంది అనమాట. మళ్ళా రేపు విడిచి ఎల్లుండి కొట్టుకుంటే మనకి పనిచేస్తుంది అనమాట. ఇదిగోండి ఇక్కడైతే బీరకాయలు వస్తున్నాయి, మళ్ళీ చూద్దాం మరి ఎలా వస్తాయి అనేవి. ఓకేనండి ఓకేనండి మరి రోజు వీడియో అయితే ఇదేనండి. నేనైతే ఈరోజు చక్కగా ఏం స్ప్రే చేశానో మీకు చాలా వివరంగా చూపించాను కదా. మరి మీరు కూడా మీకు కానీ ఇలా వర్షాలు తగ్గిన తర్వాత ఇలా పురుగులు అయితే కంపల్సరీ వస్తాయి, మనం చూసుకోవాలి. కానీ ఇలాగా వంగ చెట్లు కూడా ఎక్కువ వస్తాయండి మనకి. ఇంతవరకు వంకాయలు ఎప్పుడు పురుగు అనేది పట్టలేదు నాకు, చాలా నిగనిగలాడుతూ ఉండే వంకాయలు. ఇప్పుడు అక్కడక్కడ పురుగు అయితే కనిపించిందండి. అలాగే మనకి కొమ్మ తెగులు ఇదిగో చూసారా, ఇదిగోండి ఇక్కడ వాలిందా, ఇందులో ఖచ్చితంగా పురుగు ఉంటుంది. మీకు ఎన్ని వీడియోస్లో చూపించాను నేను ఎటువంటివి నాకు, అందుకనే నేను ఈరోజు ఇలాగా చేశాను. అయితే ఇలా ఒక్క రోజు చేస్తే మాత్రం సరిపోదు, మనం కనీసం ఇలాగా ఈ రోజు రోజు అలా మూడు సార్లు చేస్తే మంచిదండి. ఇలాగ మొత్తం ఆకంతా తడిచేలాగా చేస్తే మంచిది. ఓకేనా? మరి ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నా కామెంట్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి కొత్త వారు ఎవరన్నా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతున్నానండి. ఓకేనండి, మరొక మంచి వీడియోతో మరలా మనం కలుసుకుందాం. ఈ వీడియో మీకు ఎవరికన్నా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఉపయోగపడితే నాకు చాలా చాలా హ్యాపీ అండి. ఓకేనండి, బాయ్ అండి.